హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో టమాటా కోడిగుడ్డు పులుసు ఏ విధంగా తయారు చేయాలో తెలుసుకుందాం. నా style లో టమాటా కోడిగుడ్డు పులుసు ఏ విధంగా తయారు చేస్తానో ఈ వీడియోలో చూపిస్తాను. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేయండి.
కోడిగుడ్డు పులుసు తయారు చేసుకోవడానికి ఏమేం పదార్థాలు కావాలో ఒకసారి చూద్దాం. నేను దీనికోసం ముందుగా ఒక ఆరు కోడిగుడ్లని బాయిల్ చేసి పొట్టు తీసి పక్కన పెట్టుకున్నాను. ఒక పెద్ద సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. ఒక ఆరు చిన్న సైజు టమాటోలని టమాటో ప్యూరీ బరకగా తీసి పెట్టుకున్నాను. ఒక హాఫ్ లెమన్ సైజ్ అంత చింతపండుని జ్యూస్ తీసి పెట్టుకున్నాను. ఒక టీ స్పూన్ గరం మసాలా లేదా చికెన్ మసాలా వాడుకోవచ్చు. ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి, రెండు టేబుల్ స్పూన్ల oil, one one and half teaspoon ధనియాల పొడి, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కరివేపాకు, కొత్తిమీర. ఇలా పసుపు కలిపిన కోడిగుడ్లని చిన్నగా ఫ్రై చేసుకుందాం. దీనికి గోల్డెన్ కలర్ వచ్చేలాగా మనం ఫ్రై చేసుకోవాలి. దానికోసం స్టవ్ పైన ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని స్టవ్ ఆన్ చేసి ఆయిల్ కొంచెం హీట్ ఎక్కగానే ఒక్క రెండు టీ స్పూన్లు సరిపోతుందండి. జస్ట్ ఫ్రై కోసమే స్లైట్గా గోల్డెన్ కలర్ వస్తే కొంచెం ఎగ్స్ కలర్ఫుల్గా ఉంటాయి. ఇలా నెమ్మదిగా ప్యాన్లోకి యాడ్ చేసి ఇలా తిప్పుతూ ఉంటే కిందన కూడా అంటుకోకుండా చక్కగా ఇదవుతాయి. ఇలా గుడ్లని వేయించి పెట్టేసుకోవాలి. నేను ముందుగా మీకు చెప్పడం మర్చిపోయాను, కోడిగుడ్లకి ఒక చిన్న ఘాటు పెట్టుకోండి. అప్పుడు మీకు కోడిగుడ్డు పులుసులో దాని జ్యూస్ అంతా కూడా గుడ్డుకు పడుతుంది. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేయాలి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని యాడ్ చేద్దాం. ఇప్పుడు ఉల్లిపాయల్ని యాడ్ చేసుకుందాం. కోడిగుడ్డు పులుసులో కానీ, కోడిగుడ్డు ఇగురులో కానీ, కర్రీలో కానీ కొంచెం ఉల్లిపాయ ఎక్కువ ఉంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్ని కొంచెం వేయించుకుందాం.
కొద్దిగా ఉల్లిపాయలు ట్రాన్స్పరెంట్ స్టేజ్కి వచ్చిన తర్వాత దీంట్లోకి మనం కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసినప్పుడు స్టవ్ సిమ్లో పెట్టి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం కొంచెం ఫ్రై అయ్యాక ఇలా ఉల్లిపాయలు అల్లం వెల్లుల్లి పేస్ట్ నూనెలో కాస్త మంచిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు మనం ఆల్రెడీ ఆరు చిన్న టమాటోల్ని ప్యూరీలాగా తీసి పెట్టుకున్నాం కదా బరకగా, దాన్ని యాడ్ చేద్దాం. యాడ్ చేసి మీడియం ఫ్లేమ్లో దీన్ని కుక్ చేద్దాం. ఎంతవరకు కుక్ చేయాలంటే మీడియం ఫ్లేమ్లో ఈ టమాటా ప్యూరీ అనేది పచ్చివాసన పోయి ఆయిల్ని రిలీజ్ చేయాలి. అప్పటి వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయడం వల్ల టమాటో ఎగ్ కర్రీ కానీ టమాటో ఎగ్ పులుసు కానీ ఇలా మనం ప్యూరీలు వాడినప్పుడు ప్యూరీ బాగా ఫ్రై చేయడం వల్ల కూర మరింత టేస్ట్ వస్తుంది. అందుకే బాగా ఫ్రై చేసి ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు మనం ఓపికగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ టీ స్పూను పసుపు వేసి ఒకసారి కలుపుకోవాలి. కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా కొంచెం ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు మన టమాటో ప్యూరీని ఇలా ఫ్రై చేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోకి వన్ టీ స్పూన్ జీలకర్ర పొడి, two one and half spoon ధనియాల పొడి, వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్ వేసి ఈ మసాలాలన్నీ లో ఫ్లేమ్లో ఈ ప్యూరీలో మంచిగా కుక్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ కారం, జీలకర్ర పొడి, ధనియాల పొడి వేసుకున్నాం, ఉప్పు వేసుకున్నాం కదా. ఇది చూడండి, ఇలా అంతా మ మసాలాలు కూడా మంచి ఫ్రై అయితే ఇలా మనకి ఆయిల్ రిలీజ్ అవుతుంది. ఇప్పుడు మనం మనం కొంచెము చింతపండు రసాన్ని తీసుకుని ఉంచాం కదా, అది ఇందులోకి యాడ్ చేద్దాం. ఒకవేళ మరీ పులుపు తినలేము అనుకున్న వాళ్ళు చింతపండు పులుపు అక్కర్లేదు, మామూలుగా వాటర్ యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ చెప్పాను కదా, హాఫ్ నిమ్మకాయ సైజ్ అంత చింతపండుతో జ్యూస్ తీసి పెట్టుకున్నాను. నేను ఎక్కువ పులుపు ఏమీ ప్రిఫర్ చేయట్లేదు, ఎందుకంటే మనం తీసుకుంది టమాటోస్ కాబట్టి. ఇప్పుడు దీంట్లోకి ఇదే కప్పుతో ఇంకొక టూ కప్స్ వాటర్ యాడ్ చేస్తాను.
ఇలా టూ కప్స్ యాడ్ చేశాక ఫ్లేమ్ని ఫ్లేమ్ని హైలో పెట్టేసుకొని ఇలా ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు దీంట్లోకి కరివేపాకు ఇప్పుడు ఈ స్టేజ్లో యాడ్ చేయాలి. అప్పుడు మనకి ఆ ఫ్లేవర్ చక్కగా తెలుస్తుంది, కరివేపాకు ఫ్లేవర్. కొంచెం ఈ పులుసు మరగాలి. ఇలా మరుగుతున్న ఈ పులుసులోకి మనం నెమ్మదిగా గుడ్లను యాడ్ చేద్దాం. ఇలా ఒకే దగ్గర కాకుండా చుట్టూతా ఇలా ప్లేస్ చేసుకుంటే గుడ్లన్నిటికి కూడా పులుసు చక్కగా పడుతుంది. ఇలా గుడ్లు వేసుకున్నాక పులుసులో ఒక at least five minutes medium ఫ్లేమ్లో మూత పెట్టి కుక్ చేసుకుందాం. ఇలా మీడియం ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ మనం కుక్ చేసుకున్న తర్వాత ఇలా మూత తీసి ఒకసారి నెమ్మదిగా ఇలా కలుపుకుందాం. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టి చూడండి, ఇలా ఆయిల్ రిలీజ్ అయిందంటే మనకి ఇంకా టమాటో కోడిగుడ్డు పులుసు రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ముందుగా మీకు చెప్పాను కదా, గరం మసాలా కానీ చికెన్ మసాలా కానీ కొంచెం యాడ్ చేసుకోండి. ఒకసారి ఇలా ఇలా గరం మసాలా కలుపుకున్న తర్వాత ఒకసారి గరం మసాలా వేసుకున్న తర్వాత కలుపుకున్న తర్వాత ఒకసారి ఇలాగ కొత్తిమీర పైన జల్లేసుకొని ఇలా ఒకసారి చిన్నగా కదుపుతూ మిక్స్ చేసుకుందాం. లో ఫ్లేమ్లో ఒక్క టూ మినిట్స్ ఇలా ఉంచేయండి. గుమగుమలాడే కోడిగుడ్డు టమాటా పులుసు మీకు రెడీ. చెప్తే నమ్మరు కానీ ఆ ఫ్లేవర్ వస్తుందండి, ఇట్టే తినేయాలనిపిస్తుంది. టూ మినిట్స్ తర్వాత ఇలా మూత తీసి చూస్తే చూడండి, కోడిగుడ్డు పులుసు, కోడిగుడ్డు టమాటా పులుసు రెడీ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మొదటిసారిగా మన ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.